హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి 12వ పిఆర్సీ అమలుకు డేట్ ఫిక్స్ అని చెప్పి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీలైనంత త్వరగా ఏపీ ఉద్యోగులకి పిఆర్సీని అమలు చేయాలని అయితే ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం చైర్మన్ గారైతే లక్ష్మి మాట్లాడుతూ త్వరలోనే మహిళా విభాగం జోనల్ స్థాయి సమావేశాలు కూడా నిర్వహించి మహిళా విభాగం పటిష్టకు కృషి చేస్తామని అయితే చెప్పారండి. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో కనీసం జీతాలు, పెన్షన్లు సకాలంలో అందలేదని, ఇక టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలలుగా సరైన సమయంలో జీతాలు జమ అవుతున్నందుకు కృతజ్ఞతలు అయితే తెలియజేశారు. ఇక రిటైర్ అయినటువంటి ఆర్టీసీ ఉద్యోగులకి పెన్షన్ల సౌకర్యం కల్పించలేదని అన్నారండి. కోర్టులు వద్దంటున్న డ్రైవర్లతోనే కండక్టర్ల ఉద్యోగం కూడా చేస్తున్నారని చెప్పి వీటన్నింటినీ ప్రభుత్వం పరిష్కరించాల్సి అయితే ఉందని, వెంటనే 12వ పిఆర్సీ ఎలాగూ లేట్ అవుతున్న కారణంగా ఐఆర్ ప్రకటించాలని, 12వ పిఆర్సీని దసరా కానుకగా అయితే ప్రకటించాలని అయితే డిమాండ్ చేశారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.